Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి టిప్ అండి ఇది. ఇలా కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఉంటూ ఉంటాయి కదా, సన్ రైజ్ కావచ్చు, బ్రూ కావచ్చు, ఏదన్నా కావచ్చు. మనం కట్ చేసి పెద్దగా ఉంటే కనుక ప్యాకెట్ టూ టూ టైమ్స్ అయితే కాఫీ కలుపుతూ ఉంటాము. అప్పుడు గడ్డ కట్టేస్తుంది కదా కట్ చేసి పెడితే, దాన్ని ఎలా సేల్ చేయాలో మనం ఆలోచిస్తూ ఉంటాము. ఇలా సగం తీసుకున్న తర్వాత అలా ఓపెన్గా ఉంచేస్తే గడ్డ కట్టేస్తుంది అని ఆలోచించి మనం ఏం చేస్తామంటే పిన్ను పెట్టడం, లేదంటే ఎలా ఫోల్డ్ చేయడం, రకరకాలు చేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఇది చాలా ఈజీ అని టిప్. ఎలా అయితే ఫోల్డ్ చేస్తూ ఉంటారు చాలామంది, లేదంటే అక్కడ ఏదైనా చిన్న పిన్ను పెడుతూ ఉంటారు. అది ఏం అవసరం లేదండి. కాఫీ పౌడర్ కొద్దిగా బయటకు వచ్చిందంటే ఆటోమేటిక్గా దాంట్లో నుంచి వెట్ట వచ్చినట్టు అవుతుందండి. మనం గట్టిగా ఇలా వెళ్తే ప్రెస్ చేసామంటే చాలా అక్కడైతే ప్యాక్ అయితే అయిపోతుందండి. ఇంకా బయటకైతే కాఫీ పౌడర్ అయితే అస్సలు రాదు. ఈ టిప్ కానీ మీకు నచ్చితే తప్పకుండా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం అని చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు, అసలు బయట కూడా పట్టలేదు. ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఈ టిప్ నచ్చితే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి నాకు. ఓకే, బాయ్ అండి, ఉంటాను.